గత జన్మ నిజమేనా? ఈ కథ మీ నమ్మకాలను మార్చేస్తుంది. ఓ చిన్నారి, కానీ అంతులేని జ్ఞాపకాలు. ఇది కేవలం కలనా లేక నిజమా? సత్యం వెలుగులోకి. శాస్త్రవేత్తలు, నేతలు కూడా ఆశ్చర్యపోయిన సంఘటన. పునర్జన్మ నిజమా? మరణం అనంతరం మనం మళ్ళీ జన్మిస్తామా? ఇవన్నీ ఆలోచనలు మాత్రమేనా? గత జన్మ నిదర్శనం శాంతిదేవి స్టోరీ. శాంతిదేవి పంతొమ్మిది వందల ఇరవై ఆరులో ఢిల్లీలో జన్మించింది. చిన్నతనం నుంచే ఆమె తనను మదురైలోని లూబ్ధి అనే మహిళగా పిలిచేవారు. తన నిజమైన ఇంటి పేరు లూబ్ధిదేవి అని, తన భర్త కేదార్నాథ్ అని, మరియు ఆమె మరణించిన విధానం మొదలైన విషయాలను తల్లిదండ్రులకి చెప్పసాగింది. ప్రారంభంలో ఆమె తల్లిదండ్రులు ఈ విషయాలను పిల్లవాడి కల్పనగా భావించారు. అయితే శాంతిదేవి చెప్పిన వివరాలు వింటుంటే అవి చాలా స్పష్టంగా
నిజమైనవై అనిపించాయి. ఆమె మదురైలోని ప్రాంతాలను, రహస్యాలను కూడా ఖచ్చితంగా వివరించగలిగింది. ఈ విషయం మహాత్మా గాంధీ దృష్టికి వెళ్ళింది. పంతొమ్మిది వందల ముప్పై ఐదులో గాంధీ గారు ఒక కమిటీ ఏర్పాటు చేసి శాంతిదేవి చెప్పిన విషయాలను పరిశీలించమన్నారు. కమిటీ శాంతిదేవిని మధురకు తీసుకెళ్ళింది. ఆమె అక్కడే రహస్యమైన మార్గాలు, ఇంటి నిర్మాణం, తన భర్త కేదార్నాథ్ యొక్క వ్యక్తిగత విషయాలను చెప్పింది. ఆమె గత జన్మలో తనకు ఒక పాప జన్మించింది, కొన్ని రోజులకు మరణించానని కూడా వివరించింది. ఇది నిరూపణ కూడా చేశారు. కేదార్నాథ్ కుటుంబ సభ్యులు శాంతి చెప్పిన విషయాలను ధృవీకరించారు. ఆమె మధురైలో ఉన్న తన పాత ఇంటిని గుర్తించడం, తన భర్తను, బంధువులను గుర్తించడం పునర్జన్మ నమ్మకాన్ని బలపరిచే సంఘటనగా మారింది. ఈ సంఘటన ప్రపంచవ్యాప్తంగా ప్రముఖ శాస్త్రవేత్తలు, మేధావులు దృష్టిని ఆకర్షించింది. ఇది ఇప్పటికీ పునర్జన్మ గురించిన అత్యంత ప్రసిద్ధి కేసులో ఒకటిగా గుర్తించబడింది. శాంతిదేవి గత పునర్జన్మ నిజమేనా లేదా అనే చర్చకు నాంది పలికింది. ఏదేమైనా ఈ సంఘటన ఇప్పటికీ ఒక అద్భుతమైన మిస్టరీగానే మిగిలింది. మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి.